Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. యోహాను 15:8, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుండుదునో వాడు బహుగా ఫలించును అని బైబిల్ వాక్యం సెలవిచ్చుచున్నది. యోహాను 15:5, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. యేసుక్రీస్తు ఈ లోకంలో సంచరించినప్పుడు, జన సమూహముతో మాట్లాడుతున్నప్పుడు, దర్శిస్తున్నప్పుడు వారి అక్కరలను తీర్చి, స్వస్థపరిచి, రక్షించి, విడిపించి అనేక ఉపమానములతో బోధిస్తూ ఉండేవారు. ఆయన ఆజ్ఞలను గైకొని వాక్యానుసారంగా నడుస్తూ జీవిస్తున్నప్పుడు యేసుయందు నిలిచి ఉంటాము. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అంటే తీగగా ఉన్న నీవు ద్రాక్షవల్లి అయిన క్రీస్తు ప్రభువునందు నిలిచి ఉన్నప్పుడు ఎలాంటి స్థితిగతులు అయినా, పరిస్థితులు ఎదురైనా ఎదుర్కోగలుగుతాము అనే విషయాన్ని గ్రహించండి. ఓడిపోవు, కృంగిపోవు. తీగగా ఆయన యందు నిలిచి ఉంటే, అంటే ఆయనను హత్తుకొని జీవిస్తే బహుగా ఫలించగలరు అనే విషయాన్ని గ్రహించండి. అలాగే ఈ లోకంలో మీరు ఫలించాలంటే విశ్వాసం ద్వారానే ఫలించగలుగుతారు. ప్రభువునందు నమ్మకంతో, ఆవగింజంత విశ్వాసంతో కలిగి నడుస్తున్నప్పుడు గొప్ప కార్యాలను మీరు చూడగలుగుతారు అనే విషయాన్ని గ్రహించండి. ఎందుకంటే ఎవరి జీవితం వాళ్ళది. నువ్వు దేవునితో ఎలా ఉంటున్నావు, ఎంత నమ్మకముగా, ఎంత పరిశుద్ధంగా జీవిస్తున్నావు అనేదే ఇక్కడ ప్రాముఖ్యం. మీరు ఎంత విశ్వాసంతో ఉంటారో అంతగా ఫలిస్తారు, అన్ని ఆశీర్వాదాలు చూస్తారు అనే విషయాన్ని ఇక్కడ మీరు గమనించండి. అందుకే దేవుని వాక్యం ఇలాగ చెప్పబడి ఉన్నది. యోహాను 14:12, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరీ గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నాయందు విశ్వాసముంచు వాడు నాకంటే గొప్ప క్రియలు చేయగలుగుతారని ఇక్కడ వాక్యం చెప్పుచున్నది. అంటే ఆవగింజంత విశ్వాసం మనం ఉంచిన గొప్ప కార్యాలను మనం చేయగలుగుతాం, గొప్ప కార్యాలను మనం చూడగలుగుతాం అనే విషయాన్ని గ్రహించండి. అలాగే ద్వితీయోపదేశ కాండం 28:1, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు బహుగా ఫలించాలని ఆశపడుతున్నారా? అయితే ఈ వాక్యాన్ని మీరు పాటించాలి. అవునండి, బహుగా ఫలించాలంటే మొదటిది మీ దేవుని మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలను అనుసరించి నడవాలి, విశ్వాసంతో నడవాలి. అప్పుడు ఆయన ఎంతో ఎత్తుగా హెచ్చిస్తారు అనే విషయాన్ని గ్రహించండి. అందుకే ఈ వాక్యం ఇలాగ చెప్పబడి ఉన్నది: నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఎప్పుడైతే మనం ఆయన మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలను తప్పకుండా పాటిస్తామో, అనుసరిస్తామో, ఆయన ఆజ్ఞానుసారముగా నడుస్తామో, అప్పుడు మన దేవుడు భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే, అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళ కంటే మనలను గొప్పగా హెచ్చిస్తారు అనే విషయాన్ని గ్రహించండి. కాబట్టి ఆయన వాక్యాన్ని గైకొని చదివి పాటించి ప్రార్థించండి. మీ మొదటి స్థానమును దేవునికి అర్పించినప్పుడు ఆయన యందు మీరు నిలిచి ఉండగలుగుతారు అనే విషయాన్ని గ్రహించండి. ఈరోజు మీరు బహుగా ఫలించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎప్పుడైతే మనం ఆయన చిత్తములో జీవిస్తామో అప్పుడు అనేక ఆశీర్వాదాలను పొందుకుంటాం. అలాగే మన జీవితాల ద్వారా ఆయన మహిమపరచబడతారు అనే విషయాన్ని గ్రహించండి. యోహాను 15:7-8. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఈరోజు మీరు, నేను, మనం బహుగా ఫలించాలని దేవుడు ఆశపడుతున్నాడు. మన జీవితాల ద్వారా ఆయన మహిమపరచబడాలి ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ఈరోజే ఈ వాక్యాన్ని ధ్యానించండి, పాటించండి. ఆయన చిత్తానుసారంలో ఆయన ఆజ్ఞలు మేరకుండగా పాటించి ఆయన చిత్తంలో ఆయన ఆజ్ఞానుసారంగా జీవిస్తే, విశ్వాసంలో నడిస్తే తప్పకుండా దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తారు, దీవిస్తారు అనే విషయాన్ని గ్రహించండి. ఈరోజు వాక్యం వింటున్న మీ జీవితం ద్వారా దేవుడు మహిమపరచబడును కాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమున్న మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డలు ఎవరైతే బావుగా ఫలించాలని ఆశపడుతున్నారో ఇప్పుడే మీ బిడ్డలకు ఆజ్ఞానుసారంగా జీవించే కృప అనుగ్రహించమని, ఇప్పుడే మీ బిడ్డలను దర్శించమని, దీవించమని, అట్టి ఆత్మను మా మీద కుమ్మరించమని, బహుగా దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. సమస్త మహిమ ప్రభువైన యేసుక్రీస్తునకే కలుగును గాక. ఆమేన్. God bless you all.